ఆధ్యాత్మిక విశేషాలకు స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు. గోవిందనామ స్మరణతో మారుమ్రోగిన తిరుమలగిరులు శ్రీవారి మెట్టు వద్ద పాదయాత్ర భక్త బృందం ప్రత్యేక పూజలు. శయన ఏకాదశిగా పేరొందిన తొలి ఏకాదశి పర్వదినం రోజు ఏడుకొండలవాడిని 700 మంది భక్తులు పాదయాత్రగా తిరుమలకు తరలివచ్చి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం దక్షిణ భారతదేశ గోవింద పాదయాత్ర వాట్సాప్ బృందం ఆధ్వర్యంలో తిరుపతిలోని శ్రీవారి మెట్టు వద్ద భక్తులు పసుపు రంగు సంప్రదాయ దుస్తులను ధరించి శ్రీ వెంకటేశ్వరుని నామాలను స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో దాదాపు 700 కేజీల పసుపు కుంకుమతో మెట్ల పూజ నిర్వహించారు. అనంతరం టెంకాయలు కొట్టి హారతులు సమర్పించి గోవిందనామాలను పఠిస్తూ ఏడుకొండలవాడి దర్శనానికి పయనమయ్యారు. ఈ మహత్తర కార్యక్రమాన్ని ఎంతో భక్తిగా నిర్వహిస్తున్న శ్రీకాకుళం జిల్లాకు చెందిన శ్రీనివాసరావు శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్తో మాట్లాడుతూ సర్వేజన సుఖినో భవంతు నినాదంతో అందరూ బాగుండాలనే సత్సంకల్పంతో ఈ పాదయాత్ర చేపట్టినట్లు, ఇందులో 7 సంవత్సరాల పిల్లల నుండి 70 సంవత్సరాల వృద్ధుల వరకు భాగస్వాములు కావడం ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు సాక్షాత్తు దేవదేవుడు నడయాడిన సోపాన మార్గము. ఈ మార్గంలో ఈరోజు తొలి ఏకాదశి మహాపర్వదినము మెట్ల పూజోత్సవ కార్యక్రమంలో 7 సంవత్సరముల వయసు నుంచి 75 సంవత్సరముల వయసు కలిగిన భక్తులు ఎంతో భక్తితో పాల్గొంటున్నారు. మరియు 525 మంది మొట్టమొదటిసారిగా వారి జీవితంలో ఈ మెట్ల పూజోత్సవంలో పాల్గొంటున్నారు. అది కూడా శ్రీవారి అనుగ్రహంతో. సర్వే జనాం సుఖినో భవంతు. గోవింద గోవింద.